Hi guys, welcome to Today Talkies. మీరు చూస్తున్నారు Today Talkies YouTube channel. Guys, ఈ వీడియోలో నేను మీకు ఏపీ హైకోర్టులో యొక్క AP DSC నోటిఫికేషన్పై ఏ విధమైన విచారణ జరిగింది, ఎలా కోర్టు ఎలాంటి తీర్పు ఇచ్చింది అనే అంశాలన్నీ కూడా వన్ బై వన్ అయితే కనుక ఎండ్ ఆఫ్ the day వరకు ఏమేమి జరిగింది కోర్టులో అనేవి, కోర్టు సెషన్కి సంబంధించి అన్ని అప్డేట్స్ కూడా నేనైతే మీకైతే వన్ బై వన్ అయితే ఈ వీడియోలో అన్ని వివరంగా నేనైతే మీకు ఇన్ఫర్మేషన్ అందిస్తాను. మీరు వీడియోని మాత్రం ఎండింగ్ దాకా చూడండి, అప్పుడే క్లారిటీగా అర్థమవుతుంది. ఓకేనా గైస్? అయితే మనం చూసినట్లయితే కనుక మనకి నేటి విచారణ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేసిన డిఎస్సి నోటిఫికేషన్పై హైకోర్టులో నేడే విచారణ. జస్టిస్ ఆకుల శేషసాయి మరియు జస్టిస్ సుమతి ధర్మాసనం ముందు విచారణ. ఇక ఎస్జిటి టీచర్ పోస్టులకు బీఈడి అభ్యర్థులను కూడా అనుమతించడం సుప్రీంకోర్టు నిబంధనలకు వ్యతిరేకమన్న పిటిషనర్ తరపున న్యాయవాది జడ శ్రావణ్ కుమార్. ఇక అలాగే బీఈడి అభ్యర్థులను అనుమతించడం వలన 10 లక్షల మంది డిఎడ్ అభ్యర్థులు తీవ్రంగా నష్టపోతారన్న పిటిషనర్ న్యాయవాది జడ శ్రావణ్ కుమార్. అలాగే దేశ అత్యున్నత న్యాయస్థానం మరియు ఎన్సిటిఈ నిబంధనలకు పూర్తిగా వ్యతిరేకంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఖాళీల ప్రక్రియ చేపట్టిందన్న పిటిషనర్. తప్పుల తడకగా నోటిఫికేషన్ విడుదల చేసి లక్షలాది మంది జీవితాలతో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఆడుకుంటుందన్న పిటిషనర్. సుప్రీంకోర్టు తీర్పు చాలా స్పష్టంగా ఉన్న బీఈడి అభ్యర్థులు ఎలా అనుమతిస్తారన్న ధర్మాసనం. ఇక ప్రధాన న్యాయమూర్తి సెలవు కారణంగా రేపు ఈ పిటిషన్ విచారిస్తామన్న ధర్మాసనం. అంతేకాకుండా ఈ పిటిషన్ అత్యవసరంగా విచారించాలన్న పిటిషనర్ విజ్ఞప్తిని కూడా తోసిపుచ్చిన ధర్మాసనం. ఇది గైస్, అయితే మనకి ఇక్కడ యొక్క ఏదైతే ఎస్జిటి వర్సెస్ బీఈడి పోస్ట్, అదే డిఎడ్ వర్సెస్ బీఈడి కేసు ఉందో, ఈ యొక్క కేసులో అంటే ఈ యొక్క బీఈడి చేసిన అభ్యర్థులకి ఎస్జిటి టీచర్ పోస్టులకి అనుమతించకూడదు అని అయితే పిటిషన్ వేయడం జరిగింది. ఈ పిటిషన్పై ఎలాంటి వాదనలు జరిగాయంటే కనుక ఈ యొక్క జడ శ్రావణ్ కుమార్ న్యాయవాది గారు ఏమని వివరించారంటే కనుక ఆల్రెడీ సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు అలాగే ఎన్సిటిఈ ఇచ్చినటువంటి తీర్పుల్ని నిబంధనల్ని మీరు ఎలా ఉల్లంఘిస్తారు? ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఆ తీర్పును ఉల్లంఘించి నోటిఫికేషన్ విడుదల చేసింది, దాన్ని మీరు ఖచ్చితంగా రద్దు ఆఫ్ చేయాలి అనేసి అయితే కనుక ఈ యొక్క జడ శ్రావణ్ కుమార్ గారు అయితే కోరడం జరిగిందనమాట. ఇలా వేయడం వల్ల డిఈడి అభ్యర్థులు లక్షల మంది డిఈడి అభ్యర్థులు నష్టపోతున్నారు, దీనిపై వెంటనే మీరు సరైన తీర్పు ఇవ్వాలని అయితే కనుక జడ శ్రావణ్ కుమార్ గారు అడగడం జరిగింది. అలాగే ఇంకొకటి కూడా అడిగారు, మాకు అత్యవసర విచారణ కావాలి అని అడిగారు. దానికి ధర్మాసనం తోచిపుచ్చింది. అండ్ తర్వాత అంతేకాకుండా ఈ ఇరు వాదనలు విన్న తర్వాత ధర్మాసనం రాష్ట్ర ప్రభుత్వాన్ని ప్రశ్నించడం మొదలుపెట్టింది. అయితే ఎందుకు మీరు సుప్రీంకోర్టు తీర్పుని వ్యతిరేకించారని అడగ్గా అయితే అటు నుంచి సమాధానం ఏమీ రాలేదు. దానికి అనుగుణంగానే ఈ యొక్క ధర్మాసనం అయితే కనుక ఆకుల శేషసాయి గారు, సుమతి గారితో కూడినటువంటి ధర్మాసనం ఏమని తీర్పిచ్చిందంటే కనుక రేపటికి కేసును వాయిదా వేస్తున్నాం, ఎందుచేత అనగా ప్రధాన న్యాయమూర్తి రాలేదు కనుక ఈ యొక్క విచారణను రేపటికి వాయిదా వేస్తున్నాం, రేపు దీనిపై తీర్పిచ్చే అవకాశం ఉందనేసి అయితే మనకైతే చెప్పడం జరిగిందనమాట. ఇక అలాగే మనం చూసినట్లయితే కనుక వాయిదా విషయం చూసుకుంటే అసలు ఏ కేసు ఎలా వాయిదా పడింది, మనకి రెండు కేసులు ఉన్నాయి. ఇప్పటి వరకు హైకోర్టులో డిఎస్సి నోటిఫికేషన్పై రెండు పిటిషన్లు దాఖలైన సంగతి తెలిసిందే. ఇందులో ఒకటి WP 4242 2024 Bolla Suresh versus the Union of India, advocate వచ్చేసి Jada Shravan Kumar, GP for school education Prakasam. Okay, అలాగే రెండోది వచ్చేసి WP 4268 2024 Bukya Govardhan Sai Naik అనమాట versus the state of Andhra Pradesh. Okay, ఇది వచ్చేసి ఈ యొక్క కేసు ఏంటంటే డిఎస్సి టెట్ నోటిఫికేషన్లకి అయితే కనుక టైం లేదు, స్టే ఇవ్వండి అయితే అడిగారనమాట. ఆ యొక్క నోటిఫికేషన్లు ఆపమని చెప్పారు, స్టే ఇవ్వమని చెప్పారు. అలాగే మనకి ఫస్ట్ WP 4242 వచ్చేసి ఏమని అడుగుతున్నారంటే కనుక ఎస్జిటి పోస్టులకి బీఈడి అభ్యర్థులు ఎందుకు అనుమతిస్తున్నారు అనేసి అయితే పిటిషనర్ అడగడం జరిగింది. ఈ రెండింటికి సంబంధించినటువంటి పిటిషన్లు అనమాట ఇవి. ఓకేనా గైస్, అయితే మనకి చూసుకున్నట్లయితే కనుక మొదటి పిటిషన్ అయితే మంగళవారానికి వాయిదా వేయగా రెండో పిటిషన్ బుధవారానికి అయితే వాయిదా వేశారు. ఇక అలాగే చూసుకుంటే మీరు చూసుకోవచ్చు ఈ యొక్క పిటిషన్ నెంబర్ అవన్నీ కూడా ఉన్నాయి. మీరు ఈ కోర్టులోకి వెళ్ళి కూడా మీరు చెక్ చేసుకోవచ్చు, ప్రతిదీ కూడా వివరంగా అయితే ఉంటుందన్నమాట. Bolla Suresh versus the Union of India ఇదొకటి. నెక్స్ట్ వచ్చేసి మీకు బుక్యా గోవర్ధన్ సాయి నాయక్ తర్వాత వచ్చేసి versus the state of Andhra Pradesh అనమాట. ఓకే, సో ఇది గైస్. అయితే మీకు వన్ బై వన్ అయితే నేనైతే మీకు ప్రతి ఇన్ఫర్మేషన్ అయితే one by one minute to minute అందిస్తూనే ఉంటున్నాను. అయితే విషయం ఏంటంటే కనుక ఈరోజు మనకి రెండు కేసులు ఉండడం వల్ల ఒక కేసు విచారణ కాకుండా రెండు కేసులకి సంబంధించి విచారణ జరిగినప్పటికీ కూడా ఈ యొక్క న్యాయమూర్తి, ఈ యొక్క ప్రధాన న్యాయమూర్తి లేనందువల్ల విచారణ రేపటికి వాయిదా వేయడం అయితే జరిగింది. ఒక విచారణ వచ్చేసి ఈ యొక్క హాల్ నెంబర్ 5లోని, మరొకటి వచ్చేసి హాల్ నెంబర్ 1లోని జరిగింది. హాల్ నెంబర్ 5 29లో జరిగినటువంటి విచారణ అయితే కనుక ఇవన్నీ ప్రశ్నించడం అయితే జరిగిందనమాట. సో ఇది గైస్, మరొక లేటెస్ట్ అప్డేట్ అయితే మేము ముందుకైతే రావడం జరుగుతుంది. అప్పటి వరకు కూడా please watch and Today Talkies YouTube channel.